హలో నమస్తే మిత్రులారా, నేను మీ bottashivanna, S మీడియాకు స్వాగతం. ఇవాళ చండూరు మండలంలోని కార్మికుల యొక్క చేనేత కార్మికుల యొక్క కష్టాలను తెలుసుకోవాలనే ఉద్దేశంతో S media రావడం జరిగింది. ఇక్కడ కార్మిక చేనేత కార్మిక సంబంధించిన కార్మిక సంఘం పట్టణ అధ్యక్షుడు రాపోలు వెంకటేశ్వర గారి యొక్క వారి అభిప్రాయం తెలుసుకుందాం మిత్రులారా. కార్మికులు ఏ విధంగా కష్టాలు పడుతున్నారు, వారికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు నెరవేర్చారా, గత ప్రభుత్వాలు ఏం చేసినా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేసింది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. నమస్తే అన్న,
నమస్తే.
మీరు ఏం చేస్తుంటారన్న?
మేము ఇప్పుడు పట్టు మగ్గమే నేస్తాం కూలికి.
పట్టు మగ్గం చేస్తుంటారా? ప్రజెంటు పట్టు మగ్గాలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏందన్న?
ఎదుర్కొంటున్న సమస్యలు అంటే మెయిన్ మాకు పని అనేది కల్పించాలి, పని కల్పించాలి మెయిన్ ఫస్ట్.
పని కల్పించాలి.
ఎందుకంటే మాకు అక్కడ సాహుకారు ఏంటంటే అక్కడ చీరలు పోవటం లేదు, అక్కడ మాకు సేల్స్ లేదు కాబట్టి మీకు కూడా ఇక్కడ మేము నేపియలేము అనే ఒక ఇబ్బంది మాకు పెడుతుర్రు. కాబట్టి మేము చేసుకుంటేనే వెళ్తుంది మాకు. అటువంటప్పుడు మాకు పూర్తిగా పని కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు పని కల్పించాలంటే ప్రభుత్వాలు ఆధీనంలో నడుస్తున్నాయి, ప్రైవేటు సంస్థల ఆధీనంలో నడుస్తున్నాయి. ఇప్పుడు మీ సేట్లు మీకు చెప్పే బాధలు ఏంది అసలుకి?
మాకు చెప్పే బాధలు ఏంటంటే మేము అక్కడ మార్కెట్లో ప్రింటెడ్ చీరలు వచ్చినాయి, ఆ ప్రింటెడ్ చీరల వల్ల మన చీరలు సేల్ అవుతలేవు. కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రభుత్వం మన చీరలు కొనుగోలు చేస్తే మేము కూడా మళ్ళీ చే నేపిస్తుంటాం, మీకు పని కల్పిస్తుంటాం అని అంటుర్రు. కానీ ఆ చీరలు గవర్నమెంట్ కొనాలంటే అదొక సంఘం సొసైటీ ద్వారా తీసుకోవాలి. సొసైటీ ద్వారా తీసుకోవాలంటే అన్ ఇంతవరకు ఇంకా ఎలక్షన్లు దానికి జరగలేదు. అది తక్షణం ఎలక్షన్లు జరిగితే ఈ సొసైటీ ద్వారా మా చీరలు కొనుగోలు చేస్తే మాకు అప్పుడు ఉపాధి అనేది మాకు కలుగుతుంటుంది.
ఆ రుణమాఫీ చేస్తా, చేనేత కార్మికులు రుణమాఫీ చేస్తా, మూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నారు. దాన్ని నిలబెట్టుకున్నదా ఈ ప్రభుత్వం?
ఇంతవరకు ఇంకా అది అమలుకు రాలేదు రాలేదు అంటే అది ప్రాసెస్ జరుగుతున్నది.
అమల్లోకి రాలేదు.
ఇక ఈ లోపల అయిపోతుంది, మేము రుణమాఫీ చేస్తామని అంటుర్రు. ఇప్పుడు మొన్న కూడా మా పెద్దలు కొంతమంది అక్కడ వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మేము తొందరగానే దాన్ని అమలు చేస్తామని కూడా చెప్పుకుంటూ వస్తుర్రు. కానీ ఇంతవరకు అయితే ఇంకా కాలేదు అది.
ఇప్పుడు నూళ్ళ మీద కానీ ఏదైతే దారం ఉందో దారం మీద కానీ అదేవిధంగా రంగుల మీద ఏమన్నా రాయితీలు ఉన్నాయా? ఈ ప్రభుత్వ రాయితీలు కల్పిస్తుందా, కల్పించట్లేదా?
ఇంతవరకు అయితే రాయితీలు లేవు. కానీ జిఎస్టీ ఐదు శాతము ఉన్నది. ఆ ఐదు శాతం జిఎస్టీ తీసేసి జీరో శాతం చేయాలి. చేస్తే ఏంటంటే మాకు కొంచెం తగ్గుద్ది, మాకు పని కల్పించిన వాళ్ళు అవుతారు.
ప్రభుత్వం ఏమైనా వడ్డీ లేని రుణాలు ఎట్లయితే మహిళలకు ఎట్లయితే వడ్డీ లేని రుణాలు ఇస్తుందో మీకు కూడా గతం హామీ ఇచ్చినట్టుంది, అవి నెరవేర్చి నెరవేర్చిందా ఇప్పటివరకన్నా?
ఇంతవరకు గత ప్రభుత్వం మాకు వడ్డీ లేని రుణాలు అనేది ఏం లేదు. మాకు లోన్లు ఇచ్చిర్రు. ఒక లక్ష రూపాయల దాకా, యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా మాకు ముద్రా లోన్ అని మాకు లోన్లు ఇచ్చిర్రు. అవి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం దాన్ని మాఫీ చేస్తున్నామని పెద్ద ఒక సభలో సీఎం గారు ప్రకటన చేసిర్రు. చేసి కూడా ఒక సంవత్సరం అవుతుంది, ఇంతవరకు అది అమలు కాలేదు. దాన్ని తక్షణము అవి మాఫీ చేసి మళ్ళీ మాకు కొత్తగా మళ్ళీ రుణాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఏదైతే మీరు అంటున్నట్టు మీకు సొసైటీ కానీ ఇంకా ఏమైనా ఉన్నాయా? మీ మీరు తయారు చేసిన బట్టలు తీసుకుపోవడానికి ఏమైనా సొసైటీలు సంఘాలు ఏమైనా ఉన్నాయా? ఆ సంఘాలు పనిచేస్తున్నాయా ప్రజెంట్?
ఇప్పుడు అయితే ఆ సంఘాలు పనిచేస్తలేవు, దానికి ఎలక్షన్లు లేవు కాబట్టి అవి పనిచేస్తలేవు. అప్పుడు గత పోయిన ప్రభుత్వంలో జరిగిన ఎలక్షన్లు మళ్ళీ ఇంతవరకు అప్పటి నుంచి కూడా ఇంతవరకు లేదు. ఆ యొక్క సంఘాలకు ఎలక్షన్లు పెడితే ఒక బాడీ వస్తుంది, దాని ద్వారా టెస్కో అనే దాని మీద వాళ్ళు చీరలు కొనుగోలు చేస్తారు. కానీ అది ఇంతవరకు ఇంకా ఆ ఎలక్షన్లు లేవు, అది ఇంతవరకు జరుగుతలేదు. ఇంకోటి ఏంటంటే మాకు పోయిన ప్రభుత్వం పోయిన ప్రభుత్వంలో మాకు చేనేత భరోసా కింద మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు వేసిర్రు, అకౌంట్లో పడేది ప్రతి జియోటాక్ ఉన్న వ్యక్తికి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు చేనేత మిత్ర ఉండే, ఇప్పుడు చేనేత భరోసా అని పెట్టిర్రు. అయితే ఈ చేనేత భరోసాలో ఏం చేసిర్రంటే ఈ సంవత్సరానికి పది వార్పులు, ఐ ఆరు నెలలకు ఒక ఐదు వార్పులు అలా నేస్తే ఈ ఇప్పుడు ఆరు నెలలకు ఐదు వార్పులు వేస్తే పన్నెండు వేలు వేస్తాం. మళ్ళీ ఆరు నెలలకు ఐదు వార్పులు వేస్తే మళ్ళీ పన్నెండు వేలు, సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు వేస్తామని ఒక స్కీమ్ చేనేత చేనేత భరోసాని తీసుకొచ్చిర్రు గవర్నమెంట్. కానీ మేమేమంటున్నామంటే ఈ షరతులు లేకుండా, ఏ షరతులు లేకుండా ప్రతి జియోటాక్ ఉన్న అభ్యర్థికి డైరెక్ట్ అకౌంట్లో ఇరవై నాలుగు వేలు వేయాలని మేము కోరుకుంటున్నాం.
ఒక అంటే మీరు అనేది ఏంటంటే ఒక వ్యక్తి మంచిగా ఆరోగ్యంగా ఉంటే మీరు అన్నట్టు నేస్తాడు, లేకపోతే లేచి నేర్చే పరిస్థితి ఉండదు.
వేస్తాడు. ఇంకోటి ఇలా ఇప్పుడు ఒకటి పెద్దది మొగ్గ ఉంటుంది, అది పెద్ద మొగ్గం అంటే అదొక రెండు నెలలకు మూడు నెలలకు ఒకటి బద్దేస్తాడు ఆయన, అంటే ఒకటి అయిపోతుంది. ఇది మామూలు చిన్న మొగ్గాలు ఏముంటుంది, నెలకోటి కూడా అవుతుంది అవి. మరి ఆ పెద్ద మొగ్గాలు ఉన్న వాళ్ళకు సంవత్సరానికి పది కావు కదా. మరి అలాంటి షరతులు అనేవి పెడితే మాకు ఎంత చాలా ఇబ్బందికరంగానే కదా ఉండేది.
ఆహా.
ఇప్పుడు ఈ లోపల ఇప్పుడు మనం మంచిగా ఉన్నాం, ఇప్పుడు నేస్తున్నాం, మనం మధ్యలో షింక్ అయినాం అనుకో, ఒక రెండు నెలలు మూడు నెలలు నేయలేకపోతాడు. అప్పుడు పని వెనక పడితే మీకు ఏమని అన్నట్టే కదా. అంటే ప్రతి కార్మికుడు మగ్గం మీద ఉన్న ప్రతి కార్మికునికి ఈ యొక్క చేనేత భరోసా అనేది వర్తింపజేయాలి.
ఆ, అదేవిధంగా అందరికి ఇచ్చినట్టే పింఛను ఆ, మీకు ఐ- యాభై వేలు యాభై ఏళ్ళు నిండగానే పింఛను ఇస్తా అని చెప్పి గత ప్రభుత్వం అమలు చేసింది అనుకుంటా. ఈ ప్రభుత్వం అమలు చేస్తుందా చేయట్లేదా?
ఇంతవరకు ఈ ప్రభుత్వము ఇంకా అమలు చేయలేదు. గత ప్రభుత్వము అమలు చేసింది, నడుస్తుంది. ఈ ప్రభుత్వం ఇంతవరకు ఇంకా చేస్తా అంటారు కానీ ఇంతవరకు అమలు చేయలేదు. కానీ ఆ యాభై ఏళ్ళు నిండిన చాలామంది ఉండరు కార్మికులు, అందరూ ఇట్లా ఎదురు చూస్తుర్రు ఎప్పుడు ఆ ప్రభుత్వం ఈ స్కీము ఈ వృద్ధాప్య పింఛన్ది ఎప్పుడు పెడతారా, రిలీజ్ చేస్తారా, మేము ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకుందామా అన్నట్టే ఉంది. కానీ అది ఇంతవరకు ఇంకా అమలు కాలేదు.
ఆ, ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏమేమి అడగాలనుకుంటారు? ఏది అడిగితే ఏవి నెరవేర్చాలి తొం అతి తొందరగానే ఆలోచన చేస్తున్నాం మీ సంఘం ద్వారా?
మా సంఘం ద్వారా మెయిన్ ఇప్పుడు రుణమాఫీ చేయాలి. ఇప్పుడు రుణమాఫీ చేసిన తర్వాత మళ్ళీ మాకు మళ్ళీ యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా మళ్ళీ మాకు రుణాలు ఇవ్వాలి, మెయిన్ అది. తర్వాత ఈ యొక్క జియోటాకు ఇప్పటికీ కొంతమందికి ఇంకా లేవు, వాళ్ళకు కూడా మళ్ళీ కొత్తగా జియోటాకులు ఇవ్వాలి. జియోటాకు ఉన్న ప్రతి ఒక్కలకు చేనేత భరోసా స్కీమ్ను అమలు చేయాలి, ఏ షరతులు లేకుండా.
ఆ, ఇది మిత్రులారా, మేము కష్టం చేసుకుంటేనే మేము మా కష్టానికి ఫలితంగా వచ్చే చీరను ప్రభుత్వమే కొనాలి, ప్రభుత్వమే అమ్మాలి. ఏవైతే అద్దకాలు ఉంటాయో ఆ అద్దకాలకు కూడా సబ్సిడీ కింద మాకు ఆ, రంగులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ బీమా ఉన్నదో రుణమాఫీ ఉన్నదో ఇవన్నిటిని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఆ, తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ కార్మికుల న్యాయమైన డిమాండ్లు, చేనేత కార్మికులు వీళ్ళు ఆ, ఇప్పుడు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వాళ్ళు బతకాలంటే వంద శాతం ఆ, మాకు ఇవన్నీ మేము ఏవైతే డిమాండ్ చేస్తున్నామో అవన్నిటిని నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది మిత్రులారా.